ఇప్పుడు క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. ఇలా మిగిలిన పీసెస్లో నుంచి ఇలా క్రాస్గా ముక్కలు ఎక్కడన్నా చూసుకోవాలి. క్లాత్ ఒకవేళ సరిపోకపోతే మెడ పిలకల కోసం మనం వేరే ముక్కలైనా అటాచ్ చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అంత తెలియదు. ఇలా క్రాస్గా తీసి అటాచ్ చేసేసుకోవడమే. ఇలా ఎన్ని పీసెస్ పడతాయో మనకు ఆ ముక్కలు అయితే రావటం లేదు కాబట్టి ఇప్పుడు ఇలా తీసుకుంటున్నా. మనకి ఏ ముక్క వేసినా హెమ్మింగ్ చేసేస్తే లోపలికి పోతుంది. కాటన్ కాబట్టి కాటన్ అయితే చాలు. ఈ ముక్కలు మొత్తం ఇట్లా ఏ ఫోల్డింగ్ మీద ఉన్నాయో ఆ ఫోల్డింగ్ మీదనే అటాచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఈ ముక్కలన్నీ అటాచ్ చేసేస్తే మనకు మెడ ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇలా మొత్తం ముక్కలన్నీ అటాచ్ చేసేసుకున్న తర్వాత ఇవి అటాచ్ చేసిన ముక్కలు పై వైపుకు ఉండేలా చూసుకొని పావంచు ఖర్చు పెట్టుకుంటూ ఇట్లా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎప్పుడైనా నెక్కు కానీ చేతులు కానీ కుట్టేటప్పుడు మనం రౌండ్గానే తిప్పుకుంటూ కుడితేనే కరెక్ట్ వస్తాయి అన్నమాట. దారం అయిపోయింది. మనము మెడ అన్నది వంకర పోకుండా రావాలి అంటే స్టార్టింగ్లో మనం ఎంత ఖర్చు అయితే పెట్టుకుంటామో ఎండింగ్ వరకు అంతే ఖర్చు ఉండాలి, అప్పుడు కరెక్ట్ వస్తుంది మనకి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసి ఇప్పుడు మెయిన్ ఈ టక్స్ ఇస్తే మనకి మెడ అన్నది నీట్గా తిరుగుతుంది. కొత్తగా కుట్టే వాళ్ళు నీట్గా చూసుకోవాలి, లేదంటే మెయిన్ క్లాత్ పైన టక్స్ అనేవి పడిపోతాయి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర అయితే ఖచ్చితంగా టక్స్ అనేది ఇవ్వాలి. ఇలా ఇలా టక్స్ ఇచ్చుకుంటూ పై కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ పై కుట్టు అనేది కరెక్ట్గా ఇక్కడ పడాలండి, అప్పుడే మనకి హెమ్మింగ్ చేసినప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక లాస్ట్కి కొంచెం ఇలా రఫ్ లాగేస్తే కంప్లీట్ అయిపోతుంది మన మెడ వేసి. ఇలా వేసుకుంటూ వచ్చేస్తే అయిపోయినట్టే. ఇప్పుడు మనం హెమ్మింగ్ అన్నది చేస్తాం కదా, అప్పుడు ఇలా వస్తుంది, కనిపించదు అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది. మనకి ఇప్పుడు బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ ఒకసారి ఇలా చూసుకున్నారు అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా కుడితే మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలు అన్నది రాదండి. ఇలా కొలుచుకున్నప్పుడు మనకి మనం ఆల్రెడీ చంక దగ్గర పాయింట్ పెట్టేసాము, హ్యాండ్స్కి పెట్టేసాము కదా, లాస్ట్లో ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ అయితే ఈరోజు క్లాస్లో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది, అది కూడా పర్ఫెక్ట్ అయిపోతే అది అయిపోయిన తర్వాత మనకి బోట్ నెక్ ఉంటుందండి. ఇట్లా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.